ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. మనం ప్రధాన పత్రిక ఆంధ్రజ్యోతిని ఒకసారి చూసినట్లయితే, మాఫియా మోడల్ వైసీపీ పాలనలో లూటీయే డ్యూటీ, భయపెట్టి బెదిరించి ఆస్తులు కైవసం, కాకినాడ పోర్ట్ సెజ్ లాంటివి ఎన్నో, విశాఖ కాకినాడపై ప్రత్యేక దృష్టి, వంతాడి గనుల్లో 89% సొంతం, ఏటా 180 కోట్ల సంపాదన, విశాఖ బే పార్క్లో పెద్దల పాగా, రాడిసన్ బ్లూలో సగం స్వాహ, రామానాయుడు స్టూడియోలో ప్లాట్ల భారం, లూటీ రాజ్ అంటూ వైసీపీ పాలనలో లూటీయే డ్యూటీలాగా చేసినటువంటి మాఫియాకు సంబంధించినటువంటి వార్తను ఆంధ్రజ్యోతి ప్రధానంగా కవర్ చేసింది. దీంట్లో సిఐడి దూకుడు, కాకినాడ పోర్టు కేసులో కేవీ రావు వాంగ్మూలం, సాక్షుల విచారణ, ఆధారాల సేకరణపై దృష్టి, A1 Vikrant రెడ్డిని అరెస్ట్ చేసి విచారించే అవకాశం ఉంది. ఆధారాలు లభిస్తే జగన్ పేరును కూడా నిందితుల జాబితాలోకి చేర్చేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోందంటూ ఆంధ్రజ్యోతి తన కథనాన్ని రాసుకొచ్చింది. గన్ పాయింట్లో వేల కోట్ల ఆస్తులు కొట్టేయడమే, ఇంత అరాచకం ఎప్పుడూ చూడలేదు. రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకుని దుర్మార్గంగా రాయించుకోవడం ఘోరం. బాధితులకు న్యాయం చేసే బాధ్యత మాది. ఇది భూ ఆక్రమణల నిరోధక చట్టం పరిధిలోకి వస్తుందేమో చూడాలి. విద్యుత్ ఒప్పందాలు రద్దు చేస్తే ఫైన్ కట్టాలి. మా ఫిర్యాదులకు పూర్తి పరిష్కారం, భూ ఫిర్యాదులకు పూర్తి పరిష్కారం చూపాలనేది మా ప్రయత్నం అంటూ చంద్రబాబు మాట్లాడినటువంటి అంశాలను, ఏదైతే విశాఖ పోర్టులో సంబంధించి నిన్న కాకినాడ పోర్టుకు సంబంధించి కొన్ని ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి బలవంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఆక్రమించుకొని లేదా ఆ వాటాలను కారుచౌకగా కొట్టేసినటువంటి నిజ వాళ్ళ యొక్క పూర్వ యాజమానుల ద్వారా ఫిర్యాదులు వస్తూ ఉంటే వాటిపైన సిఐడి విచారణ జరుగుతోందంటూ ఆంధ్రజ్యోతి కథనం రాసుకొచ్చింది. ఒకవేళ కేవీ రావు వాంగ్మూలంలో విక్రాంత్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఆధారాలు లభిస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరును కూడా నిందితుల జాబితాలో చేర్చే అవకాశం ఉందంటూ ఆంధ్రజ్యోతి ఒక కథనాన్ని రాసుకొచ్చింది. చదునులో చెక్కబెట్టింది 460 కోట్లు. జగనన్న కాలనీల్లో అడ్డుగోలుగా దోపిడీ, ఇంటి స్థలాలు చదును చేయకుండానే స్వాహా, ఎంబుక్కులు మార్చేసినాడు అధిక బిల్లులు, ఉపాధిలో చదునుకు అనుమతించని కేంద్రం. కానీ ఈ పథకంలో 1.125 కోట్ల పనులు, 1585 కోట్ల పనులు చేసినట్లు బిల్లులు, ఎంబుక్ ట్యాంపరింగ్ చేసి భారీగా లబ్ధి, సమగ్ర దర్యాప్తు జరిగితే వాస్తవాలు వెలుగులేకి. ఏదైతే జగనన్న కాలనీలో ఇంటి స్థలాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ స్థలాలను చదును చేసేటటువంటి పేరుతో జరిగినటువంటి దోపిడీ పైన కూడా ఆంధ్రజ్యోతి తన కథనాన్ని రాసింది. 660 కోట్ల అవినీతి జరిగిందని కథనాన్ని రాసుకొచ్చింది. మొత్తానికి ఆ ఎంబుక్కులలో ట్యాంపరింగ్ జరిగినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. ఉపాధి హామీలో కేంద్రం అనుమతించకపోయినా బిల్లులు చేసుకున్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు. ఇక మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్కే మహారాష్ట్ర సీఎం, మహారాష్ట్ర బీజేపీ శాసనసభ పక్షనేతగా ఫడ్నవీస్ ఏకగ్రీవంగా ఎన్నిక, నేడు ప్రమాణ స్వీకారం. ముగ్గురం కలిసి పనిచేస్తాం ఫడ్నవీస్ చెప్పినటువంటి దాన్ని. అంటే దాదాపుగా అక్కడ ఉన్నటువంటి శివసేన కావచ్చు, నేషనల్ కాంగ్రెస్ కావచ్చు, ఇద్దరికి డిప్యూటీ సీఎంలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే మనము అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సుఖ్బీర్పై హత్యాయత్నం, తుపాకీతో మాజీ ఉగ్రవాది కాల్పులు, పంజాబ్ మాజీ డిప్యూటీ సీఎంకు త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. స్వర్ణ దేవాలయం వద్ద సిక్కు పెద్దలు విధించిన శిక్ష అనుభవిస్తుండగా కాల్పులు, సీఎం రాజీనామాకు విపక్షాల పట్టు, పంజాబ్పై కుట్ర అంటూ సీఎం మాన్. కాల్పులు జరుగుతున్న వ్యక్తిని అడ్డుకుంటున్న అకాలీదళ్ శ్రేణులు. విద్యార్థులకు 3,500 కోట్లు బకాయిలు పెట్టిపోయి ఫీజులపై ఆందోళనకు జగన్ పిలుపు. నవంబర్ 4లోగా చెల్లించాలని గడువు. ధాన్యం కొనుగోలుపై ఈ నెల 27న ధర్నా, తర్వాత విద్యుత్ ఛార్జీలపై నిరసన. సంక్రాంతి తర్వాత జనంలోకి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అప్పటిలోగా ప్రభుత్వ వ్యతిరేక పెంచాలని వైసీపీ నేతలకు ఆ పార్టీ అధినేత దిశానిర్దేశం. అధికారంలో ఉండగా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అటకెక్కించి విద్యార్థులకు చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఫీజులు బకాయిలు చెల్లించాలని ప్రభుత్వానికి అల్టిమేట్ ఇచ్చి ఆందోళనకు వెళ్తా ఉన్నాడు అన్నటువంటిది ఆంధ్రజ్యోతి యొక్క కథనం ఉద్దేశం. అదేవిధంగా పెరిగినటువంటి కరెంటు ఛార్జీలపైన, ఆ ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి అంశం పైన 27న ఆందోళన కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆంధ్రజ్యోతి తన కథనాన్ని రాసుకొచ్చింది. రూప్ మాయలు, నెల్లూరు క్వార్జ్ గనుల్లో గనుడు, తెర వెనుక ఒక రిటైర్డ్ అధికారి. నెల్లూరు జిల్లాలోని అన్ని గనులలో తనిఖీలు, రూప్ కుమార్ గనులకు మాత్రం మినహాయింపు. అనుమతుల పునరుద్ధరణకు భారీ వ్యూహం, తనిఖీలకు పట్టుబట్టిన డీటీ ఆథరైజేషన్ తొలగింపు, కింది స్థాయి అధికారి ద్వారా ఫైల్ అప్లోడు, తొలుత అనుమానాలు, వెంటనే అప్రమత్తమై రద్దు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ బాబాయ్ వరుస అయ్యేటటువంటి రూప్ కుమార్ తర్వాత తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. తెలుగుదేశం పార్టీ నేతగా ఇప్పుడు కొనసాగుతున్నటువంటి రూప్ కుమార్ నెల్లూరు క్వార్జ్ గనులలో చేసినటువంటి అవినీతి పైన తెర వెనుక ఒక రిటైర్డ్ ఉన్నతాధికారి ఉన్నటువంటి విషయం పైన ఆంధ్రజ్యోతి తన కథనాన్ని రాసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే చూస్తాను. ఇక ఈనాడు విషయానికి వస్తే, కుడి చేత ఇచ్చి ఎడమ చేత నొక్కి కాకినాడ సెజ్జులో ఆగని జే గ్యాంగ్ దోపిడీ, కన్నబాబు కమిటీ పేరిట రైతులకు మోసం, తిరిగిచ్చిన భూములపై వైకాపా నేతలు బినామీల కన్ను, గంటల్లోనే మారు రిజిస్ట్రేషన్లు చేసుకున్న మాజీ మంత్రి దాడిశెట్టి రాజా.
కాకినాడ సెజ్ అభివృద్ధికి సంబంధించిన పేరుతో జేగ్యాంగ్ చేస్తున్న దౌర్జన్యాలు, దోపిడీలు 2 దశాబ్దాలైనా కొనసాగుతూనే ఉన్నాయి. 2005 నుంచి కాకినాడ సెజ్ ఏర్పాటు సమయంలో నాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం బలవంతంగా భూసేకరణ చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దందా కొనసాగుతోంది అన్నటువంటిది ఈ కథనం బట్టి అర్థమవుతోంది. కాకినాడ జిల్లాలోని 13 గ్రామాలలో 8,120 ఎకరాల భూసేకరణకి పెడితేనా మారు రిజిస్ట్రేషన్లతో దాడిశెట్టి రాజా చేసినటువంటి కార్యక్రమాన్ని ఈనాడు ప్రస్ఫుటంగా వివరించింది. ఇక మరొక వార్తను చూసినట్లయితే ప్రజా సమస్యలపై వైకాపా ఉద్యమ బాట, పార్టీ సీనియర్ నేతలతో మాజీ సీఎం జగన్ ఈ నెల 21 నుంచి కార్యక్రమాలు. ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఈ నెల 11 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం పైన సమర శంఖాన్ని పూరించబోతున్నట్లుగా వార్త నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశాలను వార్త కథనం రాసుకొచ్చింది. రైతుల ఉత్పత్తులకు ధరలు చెల్లించాలని, పెట్టుబడి సాయంగా 20,000 చొప్పున ఎన్నికల హామీని అమలు చేయాలని ఒకటి, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని జిల్లా కేంద్రాలలో ఎస్సీ కార్యాలయం ఎదుట ఒకటి, ఫీజు రియంబర్స్ బకాయిలు 2,800 కోట్లు, వసతి దీవెన బకాయిలు 1,100 కోట్లను వెంటనే విడుదల చేయాలంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పైన, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే కార్యాచరణను మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళినటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇక ప్రజల గొంతుకగా ప్రశ్నిద్దాం, కూటమి ప్రభుత్వ మోసాలను నిలదీద్దాం, ప్రజా సమస్యలపై ఉద్యమ బాట పడదాం, వైఎస్ఆర్సీపీ నేతలకు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం. 11న రైతు సమస్యలపై ఆందోళన, 27న కరెంటు ఛార్జీల మోతపై నిరసన, జనవరి 3న విద్యార్థులకు బాసటగా ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెనకు సంబంధించిన వాటిపైన నిలదీత, వీటితో పాటు సూపర్ 6 హామీల అమలుకు డిమాండు. రోజు రోజుకు కూటమి ప్రభుత్వంపై పెరుగుతున్నటువంటి వ్యతిరేకతను క్యాచ్ చేసుకునే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీ కార్యాచరణ రూపొందించబోతోంది. ఇక జగనంలోకి జగన్ అన్న నినాదాన్ని వాళ్ళు తీసుకొస్తూ ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై పోరాడినప్పుడే ప్రతిపక్షానికి క్రేజ్ వస్తుంది. రాబోయేటటువంటి ఎన్నికలలో ప్రజల ఆలోచనలు కూడా మారేటువంటి అవకాశం ఉంటుంది. సుఖ్బీర్పై హత్యాయత్నం కథ, బేతాళ కథ అంతా బాబు కుట్ర. కాకినాడ పోర్టులో వాటాలు కొల్లగొట్టేందుకే కుతంత్రం. ముందుగా పవన్ నాదెండ్లతో బియ్యం హైడ్రామా, అనంతరం బాబు సన్నిహితుడు కేవీ రావుతో తప్పుడు ఫిర్యాదు. ఏమీ లేని అంశంలో వెంటనే సిఐడి అక్రమ కేసు, బాబు స్క్రిప్టుతోనే వాటాల కొల్లగొట్టే కుట్ర సినిమా, సహేతుకంగానే వాటాల విలువ నిర్ధారణ, కేవీ రావు సమ్మతితోనే వాటాల విక్రయం, విక్రయం మొత్తం 494 కోట్లను మరొక చోట పెట్టుబడి పెట్టిన వైనం. 4.5 ఏళ్లలో ఏనాడు ఎవరికీ ఫిర్యాదు చేయని కేవీ రావు టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే ఫిర్యాదు వెనుక బాబు కుతంత్రం. ఏదైతే కాకినాడ పోర్టుకు సంబంధించి కేవీ రావు వాటాల కొనుగోలులో గత 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి వాటికి అంతా బాబు డైరెక్షన్లో, అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి డైరెక్షన్లోనే జరుగుతోందని, కేవీ రావు అనే వ్యక్తి నాలుగున్నర సంవత్సరాలుగా మౌనంగా ఉండి ఈరోజే ఫిర్యాదు చేయడం, సిఐడి వెంట వెంటనే కేసులు నమోదు చేసి నిందితులుగా చేర్చే ప్రయత్నం చేయడాన్ని సాక్షి పత్రిక వ్యతిరేకిస్తూ కథనాన్ని ప్రచురించింది. గన్ను పెట్టి ఆస్తులు లాక్కుంటారా అంటూ ల్యాండ్ గ్రాబింగ్ పరిధిలోకి వస్తుందేమో చూస్తామంటున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క వార్తను ఏపీ బ్యూరో దిశ పత్రిక ప్రధానంగా ప్రచురించింది. ఇళ్ల పట్టాలలో అక్రమాలను కూడా నిగ్గు తేల్చే పని మీద ఒక వార్త, మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్ ఒక న్యూసు, ఇలాంటి చిన్న చిన్న రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి భూ ప్రకంపనల పైన, నిఘా నీడలో కాకినాడ పోర్టు పైన ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయబోయే ఆందోళన కార్యక్రమాలపైన దిశ పత్రిక తన ప్రధాన మొదటి పేజీలో ఇట్లా రాసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. నమస్తే.